Hey hi guys, welcome back our channel Ganiofficial. మొన్న రీసెంట్గా మీరు రెండు వీడియోలు చూసి ఉంటారు. అదే నేను కువైట్ నుండి ఇండియాకి ఎందుకు వచ్చేసాను, అసలు నేను పడ్డ బాధలు ఏంటి అన్నీ చెప్పి రెండు వీడియోలు చేశాను. చాలా బాగా సపోర్ట్ చేశారు. మ్యాక్సిమం అందరూ పాజిటివ్గానే రియాక్ట్ అయ్యారు. అందరికీ చాలా thank you. అయితే నేను ఈరో కువైట్ రిటర్న్ టికెట్ ఈ రోజే అది మీ ముందే చింపేద్దాం అని చెప్పి ఈ వీడియో తీయడానికి కారణం అది. ఈ ఇదే కారణం కాకుండా ఇంకో కారణం ఏంటంటే, ఆ వీడియోలో చాలామంది కింద అడిగారు అనమాట, నువ్వు చేసిన ఏరియా ఎక్కడ, నువ్వు చేసిన ఇంటి నెంబర్ ఏంటి, అదే ఏ మందగా అని చెప్పి నన్ను చాలామంది అడగడం జరిగింది. నేను ఏ మందగా అయితే పని చేశానో, ఎక్కడ చేశానో అదే చెప్పడం మర్చిపోయాను. అయితే ఫస్ట్ మీకు నా రిటర్న్ టికెట్ రేట్ ఎంత పడ్డది, అసలు నా టికెట్ ఎంత పడ్డది అని చెప్పి రేట్ చెప్పి అది చింపేసి తర్వాత మీకు నేను పనిచేసిన ఏరియా అడ్రస్ అని ఫుల్గా చెప్తాను. ఓకే, ఇది నేను తీసుకున్న ట్రావెల్ ఏజెన్సీ అనమాట, అక్షయ్ నాని ట్రావెల్ ఏజెన్సీ. ఇది నేను పనిచేసే మందగాలో ఉండదు అనమాట. అయితే ఇది నేను తీసుకున్న బిల్లు క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటున్నాను. మ్యాక్సిమం అంతా అరవై బిల్లునే ఉంటుంది. అయితే ఈ బిల్లు బిల్లుతో పెద్ద పనే ఉండదు. బిల్లు ఆల్రెడీ మీ ముందే చింపేస్తున్నాను. నాకు ఇది చింపుతుంటే హ్యాపీగా అనిపిస్తుంది. కువైట్ వెళ్ళి నేను ఎంతో కొంత నష్టపోయినా కానీ ఏ హ్యాపీగా అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చి ఇది నా ఫ్లైట్ టికెట్. ఒకసారి క్లియర్గా చూడండి, వీడియో దగ్గరికి చేసి చూపిస్తా. ఇందులో టోటల్గా నా డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. ఇది నా ట్రా ఫ్లైట్ టికెట్ అనమాట. ఇండిగో జనవరి ఇరవై ఎనిమిది ఇండియాకి అక్కడ స్టార్ట్ అయిన డేటు. అయితే మళ్ళీ రిటర్న్ ఎప్పుడంటే ఫిబ్రవరి సెవెన్, అంటే ఈరోజు. ఇప్పుడు నేను రికార్డ్ చేస్తున్న టైం అనమాట ఫిబ్రవరి సెవెంత్ అనమాట. ఈవినింగ్ నేను రికార్డ్ చేస్తున్నాను. మ్యాక్సిమం అప్పుడే సెవెన్ దాకా అయినట్టు ఉంది, సిక్స్ దాటట్టు ఉంది. ఇది మీ ముందే చింపేయడానికి రెడీ అయ్యాను అనమాట. ఈ వీడియో ఖచ్చితంగా మా కఫీల్ కూడా చూస్తాడు, ఆడు కూడా అనుకుంటాడు వీడు ఇంకా రాడు అని చెప్పి, వాడికి కూడా ఒక క్లారిటీ ఇవ్వాలని చెప్పి వీడియో చేయడం జరిగింది. ఇది దీని రేట్ ఎంతో చెప్పిన ఇరవై ఏడు వేలు. అయితే వన్ సైడ్ అయితే పద్నాలుగు వేలు పడింది, ఇంకో సైడ్ అనమాట అదే అప్ అండ్ డౌన్ ఇరవై ఏడు వేలు అనమాట. వన్ సైడ్ ఎంత పడుతున్నట్టు మనకి దగ్గర దగ్గర పదమూడు వేల ఐదు వందలు అనమాట. పదమూడు ఐదు పదమూడు వేల ఐదు వందలు అడ్డంగా చింపేయడమే. దీనివల్ల అర్ధ రూపాయి యూజ్ లేదు. ఈ టికెట్ చింపుతుంటే ఇంకా నాకు హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం చేసే పనిలో ఫ్రీడమ్ ఉండాలి, మనం సంపాదించే ప్రతి రూపాయిలో ఆనందం ఉండాలి. నాకు ఈ కోవిడ్లో అది దొరకలేదు. ఒకవేళ ఆ దొరకని పరిస్థితి కోవిడ్ కాదు ఎక్కడైనా సరే నేనైతే ఉండలేను అనమాట.
మనం పని చేసేటప్పుడు మనం హ్యాపీగా ఉండాలి, అదే అయితేనే బాగుంటుంది. నాకు ఈ పది నెలలు బాగా తెలిసి వచ్చింది. నేను హ్యాపీగా ఇంటికాడ ఉండి సంపాదించుకునేవాడిని, ఇక్కడ ఉండగా కూడా కష్టపడేవాడిని, అక్కడ ఉండగా కూడా కష్టపడ్డాను. అయితే అక్కడ ఇంకా వెళ్ళేదో నాలుగు రూపాయలు ఎక్కువ సంపాదించవచ్చు, కొద్దిగా స్పీడ్గా డెవలప్ అవ్వచ్చు, తర్వాత ఏదో బిజినెస్ ఏదో స్టార్ట్ చేయొచ్చు అని చెప్పి వెళ్ళాను. బట్ అక్కడికి వెళ్ళాక నేను ఏదైతే అనుకున్నానో ఆ ఫ్రీడమ్ నాకు లేదు. ఫ్రీడమ్ వాల్యూస్ అంటే వాల్యూస్ కాదు, హక్కులు అవన్నీ మనకు ఉండాలి. ఫుడ్ బెడ్ ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి అని చెప్పి అన్నీ అగ్రిమెంట్ ద్వారా వెళ్తాం. కానీ అక్కడికి వెళ్ళాక అన్నీ నాకు దొరకలేదు, అన్నీ మోసం జరిగింది. ఎనీవే అయిపోయింది. ఆ వీడియో అందరూ చూసుకుంటారు, చూడకపోయింది ఈ వీడియో అది మన ఛానల్లో ఉంటుంది, చూడండి, ఓకేనా. ఇది నా రిటెన్ టికెట్ ఫినిష్. అయితే ఇప్పుడు మీకు అదే నేను పనిచేసిన ఏరియా మా అన్నక పేరు ఏంటంటే జహ్రా. కువైట్లో జహ్రా అనమాట. జహ్రాలో నసీం బ్లాక్ టూ నేను పనిచేసిన ఏరియా. హౌస్ నెంబర్ వచ్చి థర్టీ సెవెన్. ఇది ఖచ్చితంగా కఫీల్ కూడా చూస్తాడు. నేను పనిచేసిన ఏరియా మళ్ళీ చెప్తున్నాను, Jahra Naseem block two thirty seven. అదే తరపు నుంచి అయితే వెళ్ళొద్దని చెప్తాను ఎవరైనా సరే. జహరా ఏరియా పనికి మాత్రం వెళ్ళొద్దు. జహరా ఏరియాలో మ్యాక్సిమం అందరూ మనం అక్కడికి వెళ్తే ఏదో నాలుగు రూపాయలు సంపాదించుకో సంపాదించుకోవాలని వెళ్తాం. కానీ అక్కడికి వెళ్ళాక వాళ్ళే జిడ్డిన కొడుకులాగా ఎడతారు. కానీ అసలు అసలు జహరా అన్నది దరిద్ర ఏరియా, అసలు భయమే లేదు. నేను ధైర్యంగానే చెప్తున్నాను. కువైట్లో చాలా కొన్ని ఏరియాలు ఉన్నాయి, ఎవరైనా కువైట్ వెళ్ళాలనుకుంటే ఆ ఏరియాలు కూడా తెలిసి వెళ్ళడం మంచిది. Anyway thanks for your supporting. ఇంకా మీరు బాగా సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. రెండు వీడియోలు బాగా సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి నా గని అఫీషియల్ ఛానల్ ద్వారా నుంచి thanks తెలియజేసుకున్నాను.